హాయ్, హలో, నమస్తే, welcome to Sameera Real Estate. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు రూరల్లో ఒక కమర్షియల్ షాపును, అదేవిధంగా ఒక హౌస్, రెండు బెడ్రూమ్లు కలిగి ఉన్న హౌస్ కూడా మీ ముందుకు తీ సేల్స్కి తీసుకురావడం జరిగింది. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఈ హౌస్ యొక్క షాపు, అదేవిధంగా పైన హౌస్ ఉంటుందండి. జీ ప్లస్ వన్ హౌసు, ఇరవై అంకణాల స్థలం అండి. కన్స్ట్రక్షన్ వచ్చేసి ముప్పై అంకణాల వరకు ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో షాప్ ఉంటుందండి టోటల్గా. అదేవిధంగా పైన జీ ప్లస్ వన్లో రెండు బెడ్రూమ్లు కలిగి ఉన్న హౌస్ ఉంటుందండి. రెండు బెడ్రూమ్లు, అదేవిధంగా attached washroom, kitchen area, hall కూడా ఉంటుందండి. పైన కమర్షియల్ షాప్ అండి. టోటల్గా గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా షాప్ కిందనే వస్తుంది. ఈ how shop house యొక్క బడ్జెట్ డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారండి. మెయిన్ రోడ్డుకి ఉంటుందండి ఈ shop house. Video view cover చేస్తున్నాం చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight టూను సంప్రదించవచ్చు. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching, friends. Thank you.